Gongura royyala biryani ఎప్పుడైనా చేశారా? చేయకపోతే మాత్రం ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఆల్రెడీ షార్ట్ రిలీజ్ చేసి చాలా రోజులైంది, ఇప్పుడు ఫుల్ వీడియో పెడుతున్నాను అనమాట. ఒకసారి ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ సండే ఈ gongura royyala biryani మీ ఇంట్లో ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి. దానికోసం ఒక గిన్నెని స్టవ్ పైన పెట్టుకుని అందులో ఆయిల్ అలానే కొంచెం నెయ్యి వేసుకోండి. biryani దినుసులన్నీ వేసుకున్న తర్వాత అవి ఒకసారి కలుపుకుని అందులోకి సన్నగా తరిగిన మీడియం సైజు ఉల్లిపాయలు 2 వేసుకోండి. అలానే ఒక 4 పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టుకుని వేసుకుని అందులోకి నేనైతే ముప్పావు కేజీ రొయ్యలు తీసుకున్నాను. ముప్పావు కేజీ రొయ్యల్ని వేసేసుకున్న తర్వాత రొయ్యల నుంచి వచ్చే వాటర్ ఉంటుంది కదా, అది ఇంకిపోయేంత వరకు ఉడికించుకుని ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకుని అది పచ్చివాసన పోయేంత వరకు వేపిన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ biryani మసాలా, అలానే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, అలానే కొంచెం ఒక టీ స్పూన్ కారం వేసుకోండి. వేసుకుని అవి వేగిన తర్వాత అందులోకి పెద్ద గరిటెతో 2 గుంట గరిటెలు పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకుని ఆయిల్ పైకి ఫ్లోట్ అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత అందులోకి గోంగూరను వేసుకోండి. నేనైతే పెద్ద సైజు కట్టలు 3 gongura కట్టలు తీసుకున్నానండి. ఎందుకంటే పులుపు సరిపోవాలి కదా మనం వేసుకునే రైస్కి, అందుకని ఆ gongura వేసుకుని బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత కరివేపాకును కూడా వేసుకోవాలి. వేసుకుని అందులోకి నేను 2.5 కప్పులు బియ్యం తీసుకున్నాను. ఆ బియ్యం ఒక 2 మినిట్స్ పాటు వేపుకోవాలి. ఇందులో వేసేసుకుని వేపుకుని అందులోకి కప్పుకి 2 కప్పుల వరకు నీళ్ళు పెట్టుకోవాలి. నీళ్ళు పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకుని తర్వాత ఫ్లేమ్ని మీడియంకి పెట్టుకుని రైస్ మొత్తం నీళ్ళు లేకుండా ఉడికేంత వరకు ఉడికించుకుంటే మనకి gongura royyala biryani రెడీ అయిపోతుంది. వేడి వేడిగా సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీ కనుక నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్ని షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి వీడియోస్ అన్నీ.